హలో ఫ్రెండ్స్, నోరూరించే ఆవకాయ పచ్చడి కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చిందంటే అందరూ ఆవకాయలు వడియాలు పెట్టుకుంటుంటారు కదండి. ఈరోజు నేను ఆవకాయ ఆంధ్ర స్పెషల్ ఎలా తయారు చేస్తారో చూపిస్తున్నాను. ముందుగా మామిడికాయలని శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడిచేసుకున్నామండి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేనైతే ఇవి కట్ చేయలేకపోయానండి, అందుకే మా వారికి అప్ చెప్పేశాను. ఆయన కట్ చేస్తున్నారు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఆయన కట్ చేస్తుంటే మా పిల్లలు ఐస్ క్రీమ్స్ తింటూ చూస్తున్నారు. అలా అక్కడికి వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండటం కోసం ఐస్ క్రీమ్స్ అయితే ఇచ్చేసాము. పక్కన పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారు. చూడండి, ఇవి కట్ చేస్తున్నాం కదా, ఈ లోపల ఇలా పల్చటి తొక్కు ఉంటుందండి. ఈ జీడది తీసి ఆ పల్చని తొక్కని తీసుకోవాలి. అప్పుడే మనకి ఆవకాయ అన్నది నీట్గా ఉంటుంది. ఇవి ఉంటే బాగోదు టేస్ట్ వస్తుందని. చూడండి, ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసిన తర్వాత వాటిని శుభ్రంగా తుడిచి ఇలా ఎండలో కాసేపు ఒక పది నిమిషాల పాటు ముక్కల్ని పచ్చట్లోకి వేసే సామాన్ని ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్న తర్వాత చూడండి, పచ్చడి అయితే కలపడం స్టార్ట్ చేస్తున్నాను. నేను కారాన్ని తీసుకుంటున్నాను ఫస్ట్. నేను ఫస్ట్ టైం పెడుతున్నానండి పచ్చడి. ఎప్పుడు మా అత్తయ్య గారే పెడతారు, ఈసారి నేను పెడుతున్నాను. మా అత్తయ్య గారు పక్క నుండి నాకు ఎలా పెట్టాలో అన్నది చెప్తున్నారు. కారాన్ని నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కదండి, తవ్వతో కొలుచుకుంటున్నాను. అలాగే దీంతో ఆవు పిండిని కూడా సేమ్ కారం ఎంత వేసుకున్నానో అంత క్వాంటిటీతో వేసుకుంటున్నాను. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కల్లుప్పుని తీసుకున్నానండి నేను. కల్లుప్పుని ఎండబెట్టుకుని గ్రైండ్ చేసుకుని తీసుకుంటున్నాను. కల్లుప్పు అనేది ఎక్కువ ఉప్పు ఉంటుంది కాబట్టి ఇది నేను తవ్వ మాత్రమే వేసుకున్నాను, ఒక తవ్వ మాత్రం వేసుకున్నాను. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చడి మనకి పర్ఫెక్ట్గా రావాలనుకుంటే చూడండి, మనం ఈ కారం ఇవి అన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మనం ఒక వంతు తీసుకుంటే మామిడికాయ ముక్కల్ని రెండు వంతులు తీసుకోవాలన్నమాట. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చూడండి, ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మెంతుల్ని యాడ్ చేసుకుంటున్నానండి నేను. మెంతులు అన్నవి ఒక గ్లాస్ అంటే హన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండేలాగా తీసుకుని వేసుకుంటున్నాను. వీటిని కూడా నేను ఎండలో పెట్టుకున్నాను. దీంట్లోకి వెల్లుల్లి రేకలను కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని కలుపుకుంటున్నాను చూడండి. ఇలా ఇప్పుడు కలుపుకున్న తర్వాత దీంట్లోకి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోలేము కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. మనం ఎందులో అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఈ పచ్చడి అందులోనే ఆ జాడీలోని కొద్దిగా ఆయిల్ అయితే ఫస్ట్ వేసుకోవాలి. ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకుని ఇందులోకి ముక్కలు వేసుకుని ఆ ముక్కల్ని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కారంలోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ముందు ఎందుకు వేస్తున్నామంటే మనం ఇలా కలుపుకునేటప్పుడు ఆ కారం అనేది వెంటనే ముక్కలకి అబ్జర్వ్ చేసుకుంటుందండి, లేకపోతే టైం పడుతుంది. చెయ్యి ఎక్కువసేపు అలా కారంలో ఉంటే మనకి చెయ్యి కూడా మండుతూ ఉంటుంది. నాకైతే అస్సలు పడదండి కారంలో, కాసేపు ఉంటే చాలు చెయ్యి మండిపోతూ ఉంటుంది. ఇలా మీకు చెయ్యి మండినప్పుడు కాస్త చింతపండుని తీసుకుని ఆ గుజ్జుని అనేది చేతికి బాగా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నారంటే మీకు చేయి మండకుండా ఉంటుంది. అలాగే కాలినప్పుడు కూడా వేసుకుంటే బొబ్బ కూడా రాదు, చాలా బాగా పనిచేస్తుందండి ఇది మాత్రం. ఇలా కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ కొంచెం ఆవకాయ ముక్కలతో పాటు కారాన్ని కూడా తీసుకుని వేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత చూడండి ఫిల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు పెట్టేసుకుని త్రీ డేస్ వరకు కూడా దీన్ని తీయక్కర్లేదండి. త్రీ డేస్ తర్వాత ఇదంతా కూడా కిందకి దిగిపోయి మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అది ఆయిల్ ఎంత వచ్చిందో చూసుకుని పచ్చడి అంతా కూడా ఒకసారి అంతా కలుపుకొని ముక్క అనేది కనిపించకుండా మళ్ళీ ఆయిల్ వేసుకోవాలండి. పైన అంతా కూడా ఆయిల్తోనే ఉండాలి. ఇంతేనండి, ఆవకాయ రెడీ అయిపోయినట్టే.